చిన్నూరు గ్రామం నందు ఇంపాక్ట్ బొమ్మలు వేసిన తర్వాత ప్రతి ఒక్కరికి ఎవరు ఓడిపోకూడదు, ఎవరు గెలిచకూడదు, అందరూ ఒకటిగానే ఉండాల. మా లోకేష్ గారు ఇచ్చారు, లోకేష్ అన్న గారి తరఫున మీకు ఇచ్చేసేస్తాము. సాయి కిరణ్ రెడ్డి మౌలిక సమస్యలు పెట్టాము, గవర్నమెంట్కి వ్యతిరేకం కాదు, వాస్తవానికి అనుకూలంగా. బొమ్మ చెప్పిల్ల, బొమ్మ చెప్పిల్ల మీరు వల్ల
చూడు, అక్కడ ఉన్నారు బొమ్మలు.
నువ్వే కూర్చున్నావు కదమ్మా.
నువ్వు లేదు, ఖాళీ కూర్చున్నావా?
కూర్చో కూర్చోమ్మా, ఆడ కూర్చో,
ఏం బొమ్మ అది? ఎలిఫెంటా?
ఇది ఆ పక్కన ఆడైనా కూర్చో,
లుక్ రాలే. ఎలిఫెంట్ లుక్ అది జెండా.
నీకు కూర్చో. అక్కడ అక్కడ
హౌసా? హౌసా?
రే మీరిద్దరు బొమ్మలు చెప్పిండే పెన్నిస్తారు, ఆ పక్కరండి లేరా? అందరికి పెన్నులు వచ్చినాయా?
ఆయనకు డ్రెస్ వేయలేదే.
ఐడియా చేశారు. చెప్పండి, చెప్పమ్మా. గ్రూప్ ఏం చెప్పుకుంటారు? అంత గ్రూప్ చేస్తారు, గ్రూప్ చేస్తారు.
అవునా, బీపీ చెక్ చేస్తావురా?
డస్ట్ కింద అక్కడ బయట. మళ్ళీ నేను ఒక అర్ధ తర్వాత వస్తే బీపీ చెక్ చేస్తాను, జాగ్రత్త పెట్టాను, నేను వస్తాను. మళ్ళీ రేపు నెలలో వస్తాము, మాత్రలు ఇస్తాము. మా పోలా ప్రభాకర్ హీరో వస్తాడు, ఇంకా స్కేల్ కూడా అందరికి ఇస్తాము. పిల్లలకి స్కేల్ ఇస్తాము. నువ్వు రక్తపరి చేపించుకో. అరుణ, ఇది నెక్స్ట్ టైం ఈ సీజన్ నువ్వు కొంచెం అట్లా ముందుగా చూడు ప్లాన్. కొంచెం రండి రండి. ఆ పాప కుర్చీ ఒకటి సార్కో.
మాటలతో మన దేశ మాతనే కొలిచెదమా, భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా.
అన్న లోకేష్ అన్న.
సాగర మేఘల చుట్టుకొని సురచీర గంగగా మలుచుకొని గీతాగానం పాడుకొని మన దేవునికి ఇవ్వాలి హారతులు. గంగా జటధర భావనతో హిమశైల రూపమే నిలవడగా.
అంతేనా?
ఓకే.
వెరీ గుడ్, బాగా పాడినారు, బాగా పాడినారు. వీళ్ళందరికీ ఒక పెన్ను ఇచ్చింది అన్న, పాటలు పాడినందుకు.
వచ్చినాను. రెండే ఉండేది.
ఉంటే ఉండే ఇంకో భక్తులు కేతా లోకేష్ గారి ఆధ్వర్యంలో కరపత్ర రిలీజ్ చేస్తున్నాము. కావున ఎవరైనా మన గ్రామంలో మరణించేటప్పుడు మన కేతా లోకేష్ గారికి తెలియజేసినట్లయితే హుటాహుటిన వాళ్ళు వచ్చి నేత్రదానంకు సహకరించవలసిందిగా కోరుతున్నాను. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని కేతా లోకేష్ గారు తన సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
చనిపోయిన తర్వాత ఏదైనా ఉపయోగపడుతుందంటే చనిపోయిన తర్వాత ఉపయోగపడేది ఒక నేత్రం, అంటే కన్ను మాత్రమే ఉపయోగపడుతుంది. చనిపోయిన తర్వాత కూడా ఇంకా బాడీలో ఇంకా ఏమీ కూడా ఉపయోగపడవు. ఒక గుండె కానీ, ఒక లివర్ కానీ, వేరే అవయవాలు ఏమున్నాయి కానీ ఏది కూడా ఉపయోగపడదు. మర మరణించిన తర్వాత ఉపయోగపడేది ఒక కన్ను మాత్రమే. ఆ కన్నును ఒక కన్ను ఇద్దరికి ఉపయోగపడుతుంది. మనం చనిపోయినా కానీ దా కన్ను దానం చేస్తే దాని నుంచి ఒక ఇద్దరికి ఉపయోగపడుతుంది ఒక కన్ను. అట్లా మనం రెండు కళ్ళు దానం చేస్తే నలుగురికి ఉపయోగపడుతుంది. ఆ మట్టిలో కలిసిపోయే బదులు మనం కన్ను దానం చేస్తే ఆ చూపు లేని వాళ్ళకు మనము ఒక చూపుని ప్రసాదించిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఇక్కడ నంబర్లు ఉంటాయి. ఈ నంబర్లలో ఎవరికైనా కానీ కాల్ చేస్తే వాళ్ళు మేము వచ్చి దాన్ని అంతా తీసుకొని వెళ్తాము. కన్ను అంటే కన్ను తీసుకోము. కంటిలో కంటిలో ఒక పొర ఉంటుంది, చిన్న పొర. ఆ చిన్న పొర మాత్రమే తీసుకుంటాము. ఈ కన్ను తీసుకొని పోతారేమో అనేది అపోహ. ఆ కన్ను మాత్రం తీసుకోము ఎట్టి పరిస్థితుల్లోనూ. దాని నల్లగుడ్డు ఉంటుంది, దాని చుట్టూ ఉండే పొరను మాత్రమే తీసుకుంటాం. ఒక పేపర్ మందం మాదిరి ఉంటుంది. ఆ పొర మాత్రమే తీసుకొని ఆ పొరని ఇంకొకరికి అమరుస్తారు. కాబట్టి మనం చనిపోయిన తర్వాత దానం చేయాలంటే ఒక కన్ను చాలా ఇంపార్టెంట్. ఒక కన్ను చూపు లేని వాళ్ళు ఎంత ఉంటారో వాళ్ళ వాళ్ళకే తెలుస్తుంది ఆ బాధ. కాబట్టి ఈ ఈ కంటి మీరు దృష్టి పెట్టి మీరు ఎవరైనా కానీ దానం చేయాలనుకుంటే మాకు కింద నంబర్లు ఉంటాయి, ఫోన్ నంబర్లు. వాళ్ళకి ఫోన్ చేస్తే మేము వచ్చి కన్ను తీసుకొని వెళ్తాం కన్ను.
అవసరమైన వాళ్ళకి ఈసీజీ ఈసీజీ చేసిన తర్వాత మీరు డాక్టర్ సాహిద్ ధర్మవరం వెళితే ఆయన రిపోర్ట్ చూసి ఏమైనా సమస్యలు ఉంటే మీరు చికిత్స చేసుకునేకి అవకాశం ఉంటుంది. ఈసీజీకి కానీ బ్లడ్ గ్రూప్కి కానీ ఏ ఒక్కదానికి ఒక్క రూపాయి కూడా లేదు, పూర్తి స్థాయి ఉచితము. ధర్మవరం సాయి కిరణ్ గారు, సాయి కిరణ్ రెడ్డి గారు ఈ ఈ కార్యక్రమాన్ని సహకరించి మనకు చాలా ఉపయోగపడినారు. వచ్చే నెల మళ్ళా నెల కూడా మూడు నెలల పాటు ఈ కార్యక్రమాలు కొనసాగుతాయి. ఇప్పుడు ఈ చిత్రలేఖనంలో పాల్గొన్న ప్రతి విద్యార్థికి కేతా లోకేష్ గారు పిల్లల వద్దకు వెళ్ళి వాళ్లకు పెన్ను బహుమతి ఇవ్వవలసిందిగా కోరుతున్నాను.